పెద్ద పెద్ద భవనాలు ఉండవు, అయినా ప్రకృతి అద్భుతాలకు నిలయంగా మారింది. మానవుల చేత నిర్మించబడిన కొన్ని పురాతన నగరాలు, రహస్య నిర్మాణాలు ఇక్కడ ఉంటాయి. నేల మీద కాదు, మూడంచెల్లో ఇక్కడ మొక్కలు పెరుగుతాయి. ఈ అడవి గురించి వినగానే ఒక రహస్యం ప్రపంచం కళ్ళ ముందు మెరిసిపోతుంది. మనం ఊహించని విధంగా జీవం ఉలిక్కి పడుతుంది. Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname, French Guiana వంటి తొమ్మిది దేశాల్లో విస్తరించి ఉన్న అమెజాన్ అడవే ఇవాల్టి మన టాపిక్. అమెజాన్ అడవిని సాధారణంగా పృథ్వీ ఊపిరితిత్తులు అంటారు. ఎందుకంటే ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే ఆక్సిజన్లో సుమారు ఇరవై శాతం ఈ అడవి నుంచే వస్తుంది. అంటే మనం ఊపిరి తీస్తున్న ఆక్సిజన్లో కొంత భాగం అమెజాన్ అడవి వరం అన్నమాట. ఈ అడవిలో జంతువులు, పక్షులు, పాములు, పురుగులు, మొక్కలు కలిపి దాదాపు ముప్పై తొమ్మిది లక్షలకు పైగా జీవరాశులు ఉన్నాయి. వాటిలో మనం కనుగొన్నవే అనేకమున్నాయట. ఉదాహరణకి ప్రతి సంవత్సరం కనీసం మూడు వందల కొత్త జాతుల జంతువులు ఈ అడవిలో కనబడుతున్నాయట. అంతేకాదు, ప్రపంచంలో రెండవ అతిపెద్ద నది కూడా అమెజాన్ నదే. కానీ నీటి ప్రవాహ పరంగా అది ప్రపంచంలో నంబర్ వన్. ఒక పక్క అమెజాన్ నదిలో పదకొండు వందలకు పైగా ఉపనదులు ఉన్నాయి. చెప్పాలంటే కేవలం ఒక్క రోజులో అమెజాన్ నది సముద్రంలోకి వెళ్లే నీటి పరిమాణం భారతదేశంలో వచ్చే వర్షపు నీటి కంటే ఎక్కువ. ఇక్కడ సంవత్సరం పొడవునా వాన పడుతుంది. ఏడాదికి సగటున రెండు వేల మిల్లీమీటర్లకు పైగా వర్షం పడుతుంది. అందుకే దీన్ని రెయిన్ ఫారెస్ట్ అంటారు. అమెజాన్ అడవిలో చాలా మంది శాస్త్రవేత్తలు చెప్పేదేంటంటే ఇక్కడి కొత్త జీవులకు కనుగొనక ముందే అవి నశించిపోతున్నాయట. ప్రతిరోజు నూట యాభై ఎకరాల అటవీ ప్రాంతం నాశనం అవుతోందట. అంటే మనిషి అడుగు పెట్టక ముందే జీవాలు గల్లంతవుతున్నాయన్నమాట. ఇక్కడ ఉండే అనకొండ ప్రపంచంలోనే అతిపెద్ద సర్పం. కొన్ని ఇరవై తొమ్మిది అడుగుల పొడవు ఉండే అనకొండ పాములు కూడా కనిపించాయట. అమెజాన్లో నాలుగు వందలకు పైగా ఆదివాసీ తెగలు నివసిస్తున్నాయి. అందులో దాదాపు నలభై తెగల ప్రజలు ఇంకా బాహ్య ప్రపంచాన్ని చూడలేదు. అంటే టీవీ, మొబైల్, నగరం అన్నీ తెలిసి తెలియని జీవితం అన్నమాట. వాళ్ళు తమ భాష, సంస్కృతి, ఆచారాలు, జీవన విధానాలను దాచిపెట్టుకుని అడవి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ప్రపంచంలోనే మెడిసిన్స్లో వాడే ఇరవై ఐదు శాతం మూలికలు అమెజాన్ అడవిలో నుంచే వస్తాయి. ఉదాహరణకి క్యాన్సర్కి ఉపయోగించే విన్క్రిస్టిన్ అనే ఔషధ మూలిక, మలేరియాకు ఉపయోగపడే ఔషధ చెట్లన్నీ అమెజాన్ నుంచే వచ్చాయి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.